ఇప్పుడు అరిటాకులో మనం తింటాం గదా! తిన్న తర్వాత లోపలికి మడవాలా? బయటికి మడవాలా?
బయటికి.
బయటికి తిన్నాక.
అవును.
హుహు. బయటికంటే ఇప్పుడు అరిటాకు ఇట్లా ఇలా బయటికి ఇట్లా మర ఓకే.
అవును. ఇలా.
సో, ఇప్పటి వరకు వచ్చిన మీ కస్టమర్స్‌లో య ఒక కస్టమరు ఒక ఐటెమ్ జెప్పాడు. ఆ ఐటెమ్ వినగానే మీకు అసలది ఉందా ఈ ఐటెమ్ ఒకటి అని అనిపిచ్చిందా?
పుట్టు. పుట్టు ఐటెము కేరళ ఐటెమ్ యాక్చువల్లీ.
హ్మ్.
మా గురువుగారు చెప్పారు, ప్రసాద్ చార్లి గారు, కండవెల్లి ప్రసాదాచార్యులు గారు.
హ్మ్. హ్మ్.
పుట్టు. ఆయనకి దాదాపుగా అన్ని రకాల వంటలు వండేసాను నేను. ఆయన దగ్గర నేను దాదాపు ఫోర్ ఇయర్స్ వర్క్ చేశాను. మన ఇప్పుడు వాడపల్లి దేవస్థానం ఉంది కదా, ఆంధ్ర వాడపల్లి చిన్న తిరుపతి అంటారు.
హ్మ్.
ఆ దేవస్థానంలో నేను ఒక నాలుగు సంవత్సరాలు వర్క్ చేశాను.
హ్మ్.
దానికి బ్రహ్మగా వహిస్తున్నారు ఆయన.
హ్మ్.
ఆయన ఆయనకి దాదాపుగా ఏ కార్యక్రమం అయినా సరే నేనే. సో అతనికి అతను అడిగారు నన్ను, పుట్టు అన్నీ నువ్వు ఇడ్లీలు బజ్జీలు అన్నీ చేస్తావు కదా, నాకు పుట్టు తినాలని ఉంది అని అడిగితే, పుట్టు ఇదేం ఐటమ్, నేను ఇలాగే రియాక్ట్, పుట్టు అంటే ఏంటి నాకు అసలు అప్పుడు కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. అంటే ఏంటి? హ్మ్. హ్మ్.
దాని తర్వాత సెర్చ్ చేస్తే కేరళ ఐటమ్, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కేరళ ఐటమ్.
హ్మ్.
ఈసారి నేను చేయలేను కానీ నెక్స్ట్ టైంకి నేను చేస్తాను. నాకు ఒక అలవాటు ఉన్నది,
ఎట్లా చేస్తారది పుట్టు అనేది?
పుట్టు అనేది బియ్యం నానబెట్టి రాత్రి నానబెట్టి ఉదయం వడగ రాత్రి నానబెట్టేస్తారు, ఉదయాన్నే వడగడతారు.
హ్మ్.
చేసేదానికన్నా ముందు ఒక గంట ముందు దాన్ని వడగట్టేసి ఉంచి ఒక గుడ్డ మీద వేసి దాన్ని పౌడర్ మిక్సీ పట్టి దాంట్లో కొంచెం మనం రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ కొబ్బరి కూర దానికి ఆవిరి మీద ఉడకబెడతారు, ఆరోగ్యానికి మంచిది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కాంచీపురం ఇడ్లీ అని ఉంది.
హ్మ్.
ఇడ్లీకి కాంచీపురానికి డిఫరెన్స్ ఏంటంటే ఇడ్లీలో పోపు వేస్తారు,
ఇడ్లీలో పోపేస్తారు. అవును.
ఇడ్లీ పిండిలో పోపు వేస్తారు, సొంటి పొడి కొంచెం కలుపుతారు అంతే.
హ్మ్. అది కాంచీపురం ఇడ్లీ.
కాంచీపురం ఇడ్లీ. ఇడ్లీలోనే డిఫరెన్స్ ఉన్నాయి. ఇప్పుడు వైజాగ్ బస్ స్టాండ్కి వెళ్తే మీకు ఇది మన ప్లేట్ ఇడ్లీ అని అంటారు, ప్లేట్లో వేస్తారు ఇడ్లీ.
హ్మ్. ప్లేట్‌లో ఇస్తాడు ఇడ్లీ. అది ప్లేట్ ఇడ్లీయా?
అమలాపు అమలాపురం ఉంది పొట్టెక్కలు, ఇడ్లీ పిండే పనసాకులతో వేస్తారు, పనసాకులతో వేస్తారు పొట్టెక్కలు ఇడ్లీ, అది కూడా పేర్లు డిఫరెన్స్.
ఆ! అవునవును. డిఫరెన్స్. హ్మ్. ఓకే.
ఇట్లానే నాకు ఒక అనుభవం ఉంది. ఒక నేను ఫస్ట్లో వచ్చినప్పుడు డబల్ కమేటా చేయమన్నా, డబల్ కమేటా అంటే నాకు తెలియదు.
మీరు తెలంగాణకొచ్చిన ఫస్ట్‌లోనా? ఆ!
డబల్ కమేటా అంటే నాకు తెలియదు. కానీ క్యాటరింగ్ వాళ్ళకి ఒకటి ఒకటి ఉన్నది, నో అని చెప్పకూడదు, కస్టమర్కి నో అని చెప్పకూడదు.
నో అని జెప్తే?
నో అని చెప్తే ఇక్కడికి రాదనుకుంటారు కదా, దాన్ని ఏదో ఒకటి మార్చాలి.
హ్మ్. అవునవును.
దీనికి ఒక సింపుల్ ఇన్సిడెంట్ ఏంటంటే, నాకు తెలిసిన ఒక మాస్టర్ అన్నాడు, అతనికి బెంగాలీస్ ఒక ఆర్డర్ వచ్చింది, ఒక ఎంత వెయ్యి మందికి చేయాలి, వెయ్యి మందికి కాదు ఒక మూడు వందల మందికి ఎంతో సంథింగ్ ఏదో చేయాలి. ఆ మూడు వందల మందికి చేయాలంటే దానికి బెంగాలీ స్వీట్ చేయమన్నాడు.
హ్మ్.
అని అంటే సరే చేస్తున్నా అన్నాడు. అతనికి ఆ బెంగాలీ స్వీట్లు రావు, <smacks lips> పాలు తీసి ఏం ఏం చేయాలంటే రసమల రసమలై రసమలై సంథింగ్ రసమలై ఏదో చెప్పి.
హ్మ్.
అయితే నువ్వు వెళ్ళి సరే లిస్ట్ చెప్తాను చూడు అని చెప్పి కుంకుమ పువ్వు తీసుకురా ముప్పై గ్రాములు అన్నాడు.
హ్మ్.
ఇతనికి ఆ ప్రైస్ తెలియదు, వంట చేసే మాస్టర్కి ప్రైస్ తెలియదు. ఆ ఐటమ్ ఎలా అన్ని ఐటెంలు వేసాడు. ఇతను చెప్పిన బెంగాల్ ఆ కుంకుమ పువ్వు వెళ్ళి ఓ ముప్పై గ్రాములు తీసుకురా, పాలు ఒక అరవై లీటర్లు తీసుకురా అన్నాడు.
కుంకుమ పువ్వు గూడా ఒక ముప్పై గ్రామ్స్ తీస్ హ్మ్.
అరవై లీటర్లు తీసుకురా అని అంటే సరే అని చెప్పి ఇతను పదివేలు వేసి నీకు ఆయనకి ఏ సామాన్లు కావాలో తీసుకురా అని అంటే అతను వెళ్ళాడు షాప్ దగ్గరికి.
హ్మ్.
కుంకుమ పువ్వు ముప్పై గ్రాములు అడిగితే ఇతను అతను ఆ షాప్ దగ్గరికి వెళ్తే అతను అతను ఫోన్ చేశాడు, నువ్వు ఇంకో ముప్పై వేలు అయ్యి కుంకుమ పువ్వుకే దాదాపుగా ముప్పై మూడు వేలు అవుతుంది.
హ్మ్. కుంకుమ పువ్వు ముప్పై గ్రాములు కుంకుమ పువ్వు ముప్పై మూడు వేలు.
ఇప్పుడు కుంకుమ పువ్వు గ్రామ్ ఎంత అనుకున్నారు?
ఎంత నాకు ఐడియా లేదు.
ఒరిజినల్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్.
ఒరిజినల్ అయితే గ్రాము.
దానివల్ల వచ్చేది ఏముండదు, colour, texture, flavour, light flavour అంతే.
అంతేనా?
కుంకుమ పువ్వు అప్పుడు కలర్స్ వేయకుండా వాడే వాడే ఐటెం అది
ఆ! మరి ఎందుకు దానికి అంత డిమాండ్ పెరిగిపోయింది?
అయిపోయింది అంతే. ఇప్పుడు మరి ఇప్పుడు గర్భిణీ స్త్రీలు వాడతారు చెప్పాలి అంతే.
కలర్ కోసం.
ఇప్పుడు ఇతను అన్నాడు, ఇతను అతని దగ్గరకు వచ్చి నాకు బెంగాలీ స్వీట్ బయట వచ్చేస్తుంది మూడు వందల మందికి, నువ్వు కుంకుమ పువ్వు చెప్పిన కాస్ట్ ఎంత ఎంత అనుకుంటున్నావు అంటే ఎంత ఉంటుంది, పదివేలు ఎనిమిది వేలు ఆరు వేలు ఉంటుంది అని అంటే ముప్పై మూడు వేలు అడుగుతా అన్నాడు, నా సగం జీతం
హ్మ్.
అని అంటే నాకు బెంగాలీ స్వీట్ వద్దు,
<laughs>
సర్లే ఓ రెండు గ్రాములు పట్టుకురా బిర్యానీ చేద్దాం ఎలా ఉంటుందో చూద్దాం. అప్పటి వరకు అతను కూడా కుంకుమ పువ్వు చూడలేదు.
చూడలేదు. ఆ!
నాకు ఇలాంటి ఇన్సిడెంట్ ఇంకోటి తగిలింది. నేను ఏది అడిగినా సరే తీసుకొచ్చే కస్టమర్ ఉన్నాడు నాకు. పరమాన్నంలో కుంకుమ పువ్వు వేయాల్సిన అవసరమే లేదు,
పరమాన్నంలో ఎందుకేస్తారు?
ఎవ్రీ ఇయర్. అతను నేను నువ్వేం కావాలంటే చెప్పు, నాకు టేస్ట్ కావాలి నాకు టేస్ట్ కావాలంటే నేను కుంకుమ పువ్వు చెప్పాను సరదాగా రెండు గ్రాములు తీసుకొచ్చాడు.
హ్మ్.
నేను అప్పుడే చూసాను ఫస్ట్ టైం కుంకుమ పువ్వు,
కుంకుమ పువ్వు ఫస్ట్ టైమ్ చూసారు.
ఫస్ట్ టైం. దాని టేస్ట్ ఏంటి, ఫ్లేవర్ ఏంటి నాకు నేను అడిగినా తీసుకొచ్చాను, నేను ఇస్తాను అంతే.
సో, అంటే ఇప్పుడు ఆహ్, ఇప్పటి వరకు మీరు ఎన్ని క్యాటరింగ్స్ చేశారు?
అట్లా
ఓన్లీ తెలంగాణ ఒక్కటే.
దాదాపుగా క్యాటరింగ్స్ ఒక ఐదు వేలు ఆరు వేలు దాకా చేస్తుంటాను. ఐదు వేల నుంచి పైచిలకి.
ఐదు వేలు, ఆరు వేలు.
హైయెస్ట్ మా దాంట్లో ఒకే రోజు పద్నాలుగు క్యాటరింగ్లు వెళ్ళినాయి. హైయెస్ట్ పద్నాలుగు క్యా స్టాఫ్
పద్నాలుగు క్యాటరింగ్‌లు. ఎట్లా మేనేజ్ చేశారప్పుడు పద్నాలుగు క్యాటరింగ్‌లంటే? స్టాఫ్‌ని పెంచారా అప్పుడు?
అదేం లేదు, పద్నాలుగు క్యాటరింగ్లు అని అంటే దాదాపుగా అందులో ఫోర్ కైండ్ ఆఫ్ మెనూస్. అందరికీ పప్పు ఇవ్వాలి, అందరికీ సాంబార్ ఇవ్వాలి, అందరికీ రైస్ వండాలి, అందరికీ బిర్యానీ వండాలి. చాలా మటుకు కామన్ ఐటమ్స్ ఉంటాయి. కర్రీస్ మాత్రమే చేంజెస్ అవుతాయి అంతే, ఏం లేదు. ఇప్పుడు ఈ మీరు ఇప్పుడు ఈ మీరు ఏదైతే అడిగారో ఫోర్టీన్ ఫోర్టీన్ క్యాటరింగ్స్‌కి నా మొత్తం హోల్ ఐటెమ్స్ వచ్చేసి forty eight items.
Forty eight items only veg.
Only forty eight only veg. Forty eight items వండాలి. అందులో కర్రీస్ ఒక ఎనిమిది రకాలు, తొమ్మిది రకాలు. ఎవరి సెక్షన్స్ వాళ్ళకుంటాయి. అలా డివైడ్ చేసేస్తాం. నైటే రాసుకుంటాం. <smacks lips> Every one ప్రతీది కూడా పేపర్ వర్క్ ఉంటది. ఈ ఐటెమ్స్ ఉన్నాయి. ప్లస్‌లేసుకుంటాము. ఇప్పుడు బొబ్బట్టు ఉన్నది. బొబ్బట్టు యాభై మందికి ప్లస్ ఇంకెవరికి ఉంది ముప్పై మందికి, ఇంకో ఇంకెవరికి ఉంది నలభై మందికి. పూర్ణాలు ఏమున్నాయి, స్వీట్ల సెక్షన్ ఏముంది, పో కర్రీస్ ఏమున్నాయి, <smacks lips> అంతా కూడా
హ్మ్. అన్నీ మొత్తం ప్రీ ప్లాన్డ్ చేసుకొని చేస్తారు.
ప్రీ ప్లాన్డే చేసుకుంటాం యాక్చువల్లీ.
హ్మ్.